ఆది గురువు దక్షిణామూర్తి. భారతీయ సంస్కృతిలో గురువు స్థానమే అత్యున్నతం. మనిషి అజ్ఞానాంధకారాన్ని తొలగించి జ్ఞానజ్యోతిని వెలిగించేవాడు గురువు. అందుకే గురువుని ప్రత్యక్షదైవంగా భావించారు. తల్లిదండ్రుల్లో తల్లి మొదటి గురువు. ఆమె ఇచ్చే విలువలు, సద్గుణాలు, శిక్షణతోనే పిల్లవాడు జీవితంలో మొదటి అడుగులు వేస్తాడు. అనంతరం విద్యను సంపాదించేందుకు వ్యక్తి గురువుని ఆశ్రయిస్తాడు. శిష్యుడు పొందిన జ్ఞానాన్ని మరొకరికి పంచే సమయంలో గురుపరంపర కొనసాగుతుంది. జ్ఞానం లేని జీవితం పండని పొలం వంటిది అనే చైనా సామెత మన జీవిత సత్యాన్ని అద్భుతంగా తెలియజేస్తుంది. మన సంస్కృతి ఆది గురువుగా దక్షిణామూర్తిని ప్రతిష్ఠించింది. ఆయన జ్ఞానానందానికి నిధి, జీవితంలోని అజ్ఞానాన్ని తొలగించే పరబ్రహ్మ తత్వస్వరూపం. దక్షిణామూర్తి శ్లోకం. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధ్యే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఈ శ్లోకం దక్షిణామూర్తిని మేధస్సుకు మూలం, జ్ఞానానికి నిలయం, జగత్తుకు గురువుగా స్తుతిస్తుంది. వటవృక్షం క్రింద మౌనమూర్తి. వటవృక్షం నీడలో మౌనముద్రతో ఉపదేశం చేస్తున్న దక్షిణామూర్తి మాటలు లేకుండానే బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించే ఆచార్యుల ఆచార్యుడు. ఆయన బోధ మౌన వ్యాఖ్య, అది పరబ్రహ్మ తత్వాన్ని ప్రత్యక్షంగా అనుభూతి పరుస్తుంది. సారాంశం: గురువు అజ్ఞాన నివారకుడు దక్షిణామూర్తి ఆది గురువు, జ్ఞానప్రదాత మౌనవ్యాఖ్య, పరబ్రహ్మ తత్వబోధ గురుపరంపర, సంస్కృతికి పునాది. జనన మరణ రూపమైన దుఃఖాన్ని తొలగించి జ్ఞానమార్గం చూపించే ఆ ఆది గురువైన దక్షిణామూర్తికి వందనం.